హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satyam Akula. ఈరోజు మన వీడియోలో మన బ్యాంక్ అకౌంట్కి ATM card లేకపోయినా PhonePe ఏ విధంగా సెట్ చేసుకుని, అలాగే వేరే వాళ్ళకి అమౌంట్ ఏ విధంగా పంపించాలి, అలాగే బ్యాలెన్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో కంప్లీట్గా ఇవాళ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను మీకు. ముందుగా మీరు ప్లే స్టోర్లో PhonePe టైప్ చేసి ముందు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మన యాప్ కూడా కొన్ని పర్మిషన్స్ ఇవ్వాలి. అలాగే మీరు PhonePeలో ATM card లేకుండా మీ బ్యాంక్ అకౌంట్ కనుక యాడ్ చేసుకోవాలంటే, అంటే మీ బ్యాంక్ అకౌంట్ యాడ్ అవుతుంది కానీ యూపీఐ పిన్ సెట్ చేసుకోవాలంటే మీ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిన ఫోన్ నెంబరు, అలాగే మీ ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబరు ఒకటే ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అలాగే మీ ఫోన్ నెంబర్తో మీరు సెలెక్ట్ చేసిన బ్యాంక్లో ఒక అకౌంట్ మాత్రం ఉండాలి. ఒక అకౌంట్ కంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే కనుక మల్టిపుల్ అకౌంట్స్ అని చెప్పి మనకి PhonePeలో మీ బ్యాంక్ అకౌంట్ యాడ్ అవ్వదు. ముందుగా మీ ఫోన్ నెంబర్తో ఓటీపీతో మీరు PhonePeలోకి ముందు లాగిన్ అవుతారు ఈ విధంగా. తర్వాత మీరు PhonePeలో పర్మిషన్స్ ఇవ్వాలి ఫస్ట్ టైం కాబట్టి. తర్వాత పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీరు ఈ విధంగా వస్తుంది మనకి. అలాగే కాంటాక్ట్స్ కూడా మీరు అలౌ చేయాలి. పైన ఈ విధంగా పాపులర్ బ్యాంక్ చూపిస్తుంది. ఒకవేళ ఈ బ్యాంక్లో మీ బ్యాంక్ లేకపోతే కనుక డైరెక్ట్గా సెర్చ్లో మీరు ఏ బ్యాంక్లో అయితే మీకు అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఇక్కడ టైప్ చేసి మీరు డైరెక్ట్గా ఆ బ్యాంక్ మీద క్లిక్ చేస్తే మీ ఫోన్ నెంబర్తో ఆ బ్యాంక్లో ఏ అకౌంట్ ఉందో డైరెక్ట్గా ఫెచ్ అయ్యి డైరెక్ట్గా అకౌంట్ యాడ్ అవుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసిన బ్యాంక్లో మీ ఫోన్ నెంబర్తో ఒకటి కంటే ఎక్కువ అకౌంట్ ఉంటే మాత్రం మీకు PhonePeలో ఆ బ్యాంక్ అకౌంట్ యాడ్ అవ్వదు. మల్టిపుల్ అకౌంట్స్ అని చెప్తుంది, లేదా మల్టిపుల్ కస్టమర్ ఐడీస్ అని చెప్పి మీకు అకౌంట్ యాడ్ అవ్వదు. ఈ విధంగా ఫోన్ నెంబర్తో ఈ విధంగా ముందు మీరు సెలెక్ట్ చేసిన బ్యాంక్లో అకౌంట్ ఫెచ్ అవుతుంది ఫస్ట్. ఈ విధంగా మన ఫోన్ నెంబర్తో ఫస్ట్ అకౌంట్ ఫెచ్ అవుతుంది. ఇక్కడ ఈ ఫోన్ నెంబర్తో మనకి ఒక అకౌంట్ అయితే వచ్చింది. అలాగే ఫౌండ్ వన్ అకౌంట్ అని చూపించింది. ఈ విధంగా ప్రొసీడ్ టు యాడ్ ఉంది కదా, అది క్లిక్ చేసి ఇప్పుడు మనం ముందు అకౌంట్ యాడ్ చేసుకోవాలి. అకౌంట్ ఈ విధంగా మనకి యాడ్ అవుతుంది ఫస్ట్. తర్వాత అడుగున మనం చూడండి సెట్ యూపీఐ పిన్ ఉంది కదా, అది క్లిక్ చేసి ఇక్కడ మన ATM card 6 అంకెలు, చివరి 6 అంకెలు, అలాగే మన ATM card మీద ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ క్లిక్ చేస్తే యూపీఐ పిన్ సెట్ చేసుకోవచ్చు. కానీ ఇవాళ మన వీడియోలో ATM card లేకుండానే మన PhonePeలో యూపీఐ పిన్ సెట్ చేసుకుంటామని చెప్పాను కదా. కింద మనం చూడండి authenticate using Aadhaar number click చేస్తే ఈ విధంగా వస్తుంది మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ క్లిక్ చేయాలి. ఈ విధంగా మనకి ఇలా కనిపిస్తుంది మీకు. ఇలా ఎందుకు వస్తుందంటే ఒక్కొక్కసారి టెక్నికల్ ప్రాబ్లం అయినా ఇలా వస్తుంది మీకు. మళ్ళీ ఒకసారి రీట్రై క్లిక్ చేయండి. రీట్రై క్లిక్ చేసినా ఒక్కొక్కసారి మీకు అనేబుల్ టు సెట్ అంటే యూపీఐ పిన్ సెట్ అవ్వట్లేదు మీ ATM card తోటి, అంటే డెబిట్ కార్డు తోటి సెట్ చేసుకోండి అని చెప్తుంది. అలా వచ్చినా సరే మళ్ళీ మీరు రీట్రై చేస్తే తర్వాత మీకు యూపీఐ పిన్ సెట్ అవుతుంది. ఫస్ట్ అయితే మనకి ఈ విధంగా సెట్ అవ్వలేదు. మళ్ళీ ఇంకొకసారి రెండోసారి ట్రై చేస్తున్నాను నేను. ట్రై చేస్తే మనకి ఈ విధంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంది. ఇక్కడ మీ ఆధార్ కార్డు మీద ఉన్న మొదటి 6 అంకెలు కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద మనకి చూడండి ప్రొసీడ్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకి వెరిఫికేషన్ అయ్యి మనకు ముందు ఆధార్ నెంబర్తో ఒక ఓటీపీ వస్తుంది. కానీ ఇక్కడ చూడండి unable to set UPI pin ఉంది. ఇక్కడ చూడండి యూపీఐ పిన్ సెట్ చేసుకోండి, డెబిట్ కార్డు వాడని చెప్తుంది.
మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఏమో మన టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, రెండోసారి ATM card వాడి ట్రై చేసుకోమంది. మళ్ళీ ఇప్పుడు మనం థర్డ్ టైము ట్రై చేస్తున్నాం. ఆటోమేటిక్గా ఆధార్ నెంబరు సెలెక్ట్ అయి ఉంది పైన. ఇక్కడ కింద ప్రొసీడ్ క్లిక్ చేస్తే మరలా మనం ఇందాకట్లాగా సేమ్ మన ఆధార్ కార్డు మొదట 6 అంకెలు కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. జనరల్గా మీరు డైరెక్ట్గా మీకు అయిపోతుంది. ఒక్కొక్కసారి టెక్నికల్ ప్రాబ్లం వస్తే ఏ విధంగా చూపిస్తుందో నేను చూపించడం కోసం మీకు ఆ స్టెప్స్ కూడా చూపించాను. ఇక్కడ మీరు మొదట 6 అంకెలు కూడా ఎంటర్ చేయండి మీ ఆధార్ కార్డు. ప్రొసీడ్ క్లిక్ చేస్తే ఇక్కడ డైరెక్ట్గా మనకి ఏం చేస్తుందంటే ముందు ఆధార్ కార్డుతో ఓటీపీ వస్తుంది మనకి, ఆటోమేటిక్గా ఇది డిటెక్ట్ అవుతుంది. అంటే ఇది ఆధార్ ఓటీపీ, ఫస్ట్ వచ్చిన ఓటీపీ. తర్వాత మరలా బ్యాంక్ అకౌంట్ నుంచి మనకి ఓటీపీ వస్తుంది. ఇది చూడండి, ఆధార్తో 479137 వచ్చింది ఓటీపీ. తర్వాత మరలా బ్యాంక్ ఓటీపీ వచ్చింది 513127. ఈ విధంగా 2 ఓటీపీలు వస్తాయి మనకి. ఇక్కడ మీకు నచ్చినట్టు ఏవో ఒక 4 నెంబర్లు మీరు 2 సార్లు ఎంటర్ చేసి మీరు యూపీఐ పిన్ కింద సెట్ చేసుకోవాలి. ఇక్కడ సెట్ చేస్తున్న యూపీఐ పిన్ మనకి ఉపయోగపడుతుంది. వేరే వాళ్ళకి అమౌంట్ పంపాలన్నా, మన బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేయాలన్నా సరే యూపీఐ పిన్ మనకు ఉపయోగపడుతుంది. కింద చూడండి అడిగిన యూపీఐ పిన్ సెట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. అంటే మీరు సక్సెస్ఫుల్గా మీరు యాడ్ చేసిన బ్యాంక్ అకౌంట్కి యూపీఐ పిన్ కూడా సెట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి కూడా అమౌంట్ పంపించవచ్చు, అలాగే బ్యాలెన్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాగ క్లోజ్ చేస్తే మనకి హోమ్ పేజ్ వస్తుంది. హోమ్ పేజ్లో మనకి ఇక్కడ చెక్ బ్యాలెన్స్ ఉంది కదా, బ్యాంక్ బ్యాలెన్స్ అని డైరెక్ట్గా మీరు అది క్లిక్ చేసి మీ అకౌంట్లో కూడా బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ క్లిక్ చేసానా డైరెక్ట్గా మీకు అకౌంట్ చూపించింది. మీకు మరలా అకౌంట్ మీద క్లిక్ చేస్తే ఇందాక మీరు సెట్ చేసుకున్నారు కదా 2 సార్లు ఎంటర్ చేసి యూపీఐ పిన్, ఆ యూపీఐ పిన్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కింద టిక్ ఉంది కదా, ఆ టిక్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా మీ బ్యాంక్లో ఎంత బ్యాలెన్స్ ఉందో, అంటే మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడైతే 934 రూపాయల 20 పైసలు ఉంది బ్యాలెన్స్. ఈ విధంగా చూపిస్తుంది మనకి బ్యాలెన్స్. తర్వాత ఇక్కడ 2 మొబైల్ నెంబర్ ఉంది కదా, అది క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు వేరే వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా మీరు డైరెక్ట్గా ఆ అమౌంట్ పంపించవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నేను సెర్చ్లో మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. డైరెక్ట్గా మీరు మొబైల్ నెంబర్ పూర్తిగా ఎంటర్ చేయగానే కింద డైరెక్ట్గా వాళ్ళ పేరు వస్తుంది. ఒకసారి మీరు వాళ్ళకి కాల్ చేసి పేరు ఏ విధంగా వస్తుందో తెలుసుకుని కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మీరు మొబైల్లో సేవ్ చేసిన నెంబర్ కాకుండా వేరే నెంబర్ కనుక అమౌంట్ పంపుతుంటే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ప్రొసీడ్ అండ్ పే క్లిక్ చేయండి. ఆల్రెడీ మీ కాంటాక్ట్లో ఉన్న మొబైల్ నెంబర్కి అయితే ఈ స్టెప్ మీకు రాదు, మీకు ఈ స్టెప్ రాదు, డైరెక్ట్గా మీకు ఇలా వస్తుంది మీరు సేవ్ చేసిన నెంబర్కి అయితే కనుక. ఇక్కడ మీరు అమౌంట్ టైప్ చేసి ఇక్కడ పే అని ఉంది కదా, డైరెక్ట్గా మీరు గ్రీన్ కలర్లో ఉన్న పే మీద క్లిక్ చేసి మీరు యూపీఐ పిన్ ఎంటర్ చేసి అమౌంట్ పంపించాలి. ఇక్కడ మీరు అమౌంట్ టైప్ చేసిన తర్వాత బ్యాంకింగ్ నేమ్ అని చెప్పి పేరు చూపిస్తుంది కదా, ఒకసారి మీరు వాళ్ళు కాల్ చేసి ఆ పేరు ఏం చూపిస్తుందో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. పెద్ద అమౌంట్ అయితే కనుక పేమెంట్ సక్సెస్ఫుల్ అంటే మీ అకౌంట్ నుంచి డైరెక్ట్గా మీరు ఎంతైతే అమౌంట్ పంపించారో అవతల వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయినట్టే. ఒక్కొక్కసారి పేమెంట్ ఫెయిల్డ్ అవుతుంది. పేమెంట్ ఫెయిల్డ్ అయితే ప్రాబ్లం లేదు, ప్రాసెసింగ్ ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వెళ్తే వాళ్ళకనే వెళ్ళిపోతుంది అమౌంట్, లేదా మీకన్నా వస్తుంది.
సక్సెస్ఫుల్ అయినా పర్లేదు, పేమెంట్ ఫెయిల్ అయినా పర్లేదు, ప్రాసెసింగ్లో ఉంటే కనుక అమౌంట్ వెళ్తే వాళ్ళకి వెళ్తుంది, లేదా మీకు బ్యాక్ వస్తుంది. అది కొంచెం డేంజర్ చూసుకోండి. అలాగే మన ప్రొఫైల్ ఈ విధంగా క్లిక్ చేస్తే కనుక మనకి అడుగునే పైకి ఇలా స్క్రోల్ చేస్తే కనుక అడుగున మనకి ఆ లాగౌట్ ఉంది. కావాలంటే మనం లాగౌట్ కూడా చేయొచ్చు. అలా మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్స్లో లాగౌట్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీకు లాగౌట్ ఎక్కడ ఉందో తెలియాలని చెప్పి నేను చూపిస్తున్నాను. అలాగే మన పేమెంట్ మెథడ్స్లో వేరే బ్యాంక్ అకౌంట్ కూడా మనం ఈ ఫోన్ నెంబర్తో ఉంటే కనుక ఆ బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పేమెంట్ మెథడ్స్లో బ్యాంక్ అకౌంట్స్ మీద క్లిక్ చేస్తే మనకి యాడ్ అయిన బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది. అలా అడుగున మనకి add new bank account click చేస్తే వేరే బ్యాంక్ అకౌంట్ కూడా మనం ఈ ఫోన్ నెంబర్తో ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన PhonePeలో ATM card లేకపోయినా ఆధార్ నెంబర్తో మనం అకౌంట్ యాడ్ చేసుకున్న తర్వాత యూపీఐ పిన్ సెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీ డౌట్స్ని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి friends. Okay friends, thanks for watching. Take care, bye bye, Jai Hind.